Hi guys, welcome to my channel RupaNaidu life styles. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా మీరందరూ కూడా ఆ గణేషుని దయ వల్ల హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు వీడియో చూడండి ఫ్రెండ్స్. మనకు ఇది మనము వినాయక చవితి చేసుకున్నాం కదా, ఆ రోజు వీడియో అనమాట. మీరందరూ వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, అలాగే ఆ దేవుడి అనుగ్రహం అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, నేను ఆ రోజు ఏం చేశాము ఏంటి అనేది నేనైతే చూపిస్తున్నాను. నేను వెళ్ళేలోపు ఆల్రెడీ పూజ అనేది టెన్ మినిట్స్ ఉంటే కంప్లీట్ అవుతుంది అనంగా వెళ్ళాను అనమాట. ఎందుకంటే ఇంక ఈసారి మేము చేయట్లేదు కదా అనేసి కొంచెం లేట్గా లేసాను. సో ఆడికి ఇంకా ఒక టెన్ మినిట్స్ ఉండగా వెళ్ళాను. ఇంకా మనకి పూజ అయితే దాదాపు కంప్లీట్ అవ్వడానికి వచ్చిందనమాట. చూసారు కదా, ఇంకా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆఫ్టర్నూన్ అనమాట. సో మధ్యాహ్నం మళ్ళీ పూజకి ఈవినింగ్ మనము నైవేద్యాలు పెట్టాలి కదా దేవుడికి, అలాగే ప్రసాదాలు పంచాలి కదా, అందుకోసమని ఇక్కడైతే మేము కర్జికాయలు చేస్తున్నాం అనమాట. ఈ కర్జికాయలు వచ్చేసి మనకి ఐదు రకాలన్నమాట. వినాయకుడికి ఎంతో ఇష్టం కదా, సో అందుకే మేమైతే పూర్ణం కర్జికాయలు, అలాగే పప్పులు, కొబ్బెర, బుడ్డలు, నువ్వులు, అలా ఒక ఐదు రకాలు కర్జికాయలు అనేటివి ప్రిపేర్ చేస్తూ ఉన్నాం అనమాట. నేను మీకు అదే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇట్లా అందరం కలిసి ఫెస్టివల్స్ అప్పుడు కూర్చొని హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ చేస్తూ ఉంటే మనకి ఎంత పనైనా చాలా సులువుగా అనిపిస్తూ ఉంటుంది కదా. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. వాళ్ళు వచ్చేసి ఈవినింగ్ దేవుడి దగ్గర నైవేద్యం ప్రిపేర్ చేయాలి అని చెప్పారు. సో మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ కూడా పూర్ణం కర్జికాయలు అనేటివి అల్లుతున్నాం. సో కుడుములు అల్లుతున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు ఈవినింగ్కి ఏమేం పెట్టామంటే దేవుడి దగ్గర పూర్ణం కర్జికాయలు, అలాగే చిత్రాన్నం, నెక్స్ట్ వచ్చేసి ఆలు కర్రీ అనమాట. ఆ మూడు పెట్టాము. నెక్స్ట్ అందరం కలిసి ఇక్కడైతే భక్ష్యాలు ప్రిపేర్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ తర్వాతకి నేనైతే చిత్రాన్నం కలిపిన. ఇంకా మా ఇంకా ఆలు కర్రీ వచ్చేసి మా మరదలి పిల్ల చేసిందనమాట. సో అలా తలా ఒక పని చేసాము. మా వదిన వచ్చేసి చూడండి పూర్ణం కర్జికాయలు కాల్చింది. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇంకా తిరువాత పెట్టుకున్నాను అనమాట చిత్రాన్నం కలపడానికి. మా ఇంట్లో అయితే ఏ ఫంక్షన్స్ జరిగినా సరే నేనైతే లెమన్ రైస్ అలాగే సాంబార్ ఎక్కువ చేస్తూ ఉంటానన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అవే కాక ఇంకా అందరికీ హెల్ప్ కూడా చేస్తూ ఉంటాను. చూసారు కదా, ఇంకా సక్సెస్ఫుల్గా అయితే ఇంకా చిత్రాన్నం అనేది కలిపేసామన్నమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి దేవుడి దగ్గర పూజలో పెట్టి ఇంకా ప్రసాదాన్ని అందరికైతే పెట్టామన్నమాట. నేను ఆ వీడియో క్లిప్ అనేది తీయలేదు, ఎందుకంటే ఇంకా ఏమో మరి తినేటప్పుడు ఎందుకు అనేసి నేనైతే తీయలేదు. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఎర్లీ మార్నింగ్ అనమాట, ఫైవ్కి వచ్చాను. నెక్స్ట్ డే మనము వినాయకుడి దగ్గర మొత్తము కసు కొట్టాలి కదా, సో అందుకే నేనైతే తెల్లవారుజామునే వచ్చేసాను అనమాట.
ఇంకా చూడండి, మొత్తము పిల్లలు పడుకున్నారనమాట ఈడే గణేషుని దగ్గర. ఇంకా వాళ్ళందరినీ లేపి ఇంటికి పంపించాను. ఆ తర్వాత సాంగ్స్ పెట్టుకొని ఇంకా మొత్తం అయితే కసు కొట్టేశాను అనమాట. ఇప్పుడు కల్లాపు రంగు చల్లాలి. ఇంకా కల్లాపు రంగు చల్లిన తర్వాత ఇంకా ముగ్గులు అనేది పెట్టాం ఫ్రెండ్స్. చూడండి, మనకు వచ్చేసి ఇంకా ఇక్కడ మోడంగా ఉందన్నమాట. మాకైతే చాలా మోడంగా ఉంది. అసలు చినుకులు త్రీకి లైట్గా పడిపోయిందనమాట. ఇంకా తర్వాతకి మొత్తం అలికేసాను కదా, ఇంకా ఆడికి తడిగా ఉంది, ఫ్యాన్ కూడా వేసాను. ఇంకా అదే ఆరుతల్లే, ఇంకా లేట్ అవుతుంది కదా అనేసి ముగ్గు అయితే పెట్టేసామన్నమాట. ముగ్గు పెట్టి పసుపు కుంకుమ చల్లాము. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈరోజు నైవేద్యంగా గుగ్గిళ్ళు చేసామన్నమాట మార్నింగ్. ఇంకా మేము గుగ్గిళ్ళు చేసిన తర్వాత ఇంకా మిగతా వాళ్ళు కూడా చాలామంది కేసర అట్లా నైవేద్యాలు ఎవరికి తోచినంత వాళ్ళు తీసుకొని వచ్చారు. ఇంకా మేమైతే గుగ్గిళ్ళు తీసుకొని వెళ్ళామన్నమాట. చూస్తున్నారు కదా, ఇంకా అందరు పిల్లలు ఉంటారు కదా, ఇంకా వాళ్ళందరికైతే గుగ్గిళ్ళు పంచుతూ ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, మేమైతే వినాయక చవితిని చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి మాకి పిల్లలు చాలా ఎక్కువగా ఉంటారు అనమాట, చిన్న పిల్లలు. సో అందుకే చాలా ఎంజాయ్గా ఉంటుంది, అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తామన్నమాట. పల్లెటూర్లలోనే చాలా బాగుంటుంది. అంటే టౌన్లో పెద్ద పెద్ద గణేష్ని పెడతారు కానీ మాకంటే చాలా పెద్ద గణేష్లను పెడతారు కానీ ఎంజాయ్మెంట్ అనేది సింపుల్గా ఉంటుంది. ఇలా ఊర్లల్లో అయితే చాలా ఫన్నీగా ఉంటుందన్నమాట. మేమైతే ఇంకా కుర్చీల ఆట, నెక్స్ట్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవన్నీ ఆడాము, చేసాము. ఆ వీడియోస్ అన్నీ నెక్స్ట్ నేను యాడ్ చేశాను, చాలా ఫన్నీగా ఉన్నాయన్నమాట. అత్త వయసు వాళ్ళు కూడా ఈసారి కుర్చీల ఆట ఆడారనమాట. మస్తు నవ్వు వస్తుంది ఆ వీడియోస్ చూస్తే. నేనైతే నిదానంగా ఒకటి వెనుక ఒకటి యాడ్ చేసి పెడతాను, మీరైతే తప్పకుండా చూడండి, చాలా బాగుంటాయి మన వీడియోస్ వచ్చేసి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా like, share and subscribe to RupaNaidu life styles. Thank you friends.